టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉద్యానంలో సమస్యలు పట్టించుకోలేదని, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆర్భాటం లేకుండా అక్కడి వారికి ఎంతో సహాయం చేశారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటల మనిషి కాదని పనిచేసే వ్యక్తి అని డాక్టర్ రాధా మాధవి అన్నారు. ఆమె మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గత ప్రభుత్వాల్లో చిన్నపిల్లలు పోషకాహార లోపాలతో బాధపడేవారని, వైసీపీ అధికారంలోకి వచ్చాక చిన్నపిల్లల భవిష్యత్తు మారిపోయిందన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు ఎంతో నమ్మకంతో ఉన్నారని, వచ్చేది మళ్లీ వైసీపీ ప్రభుత్వమేనని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
జర్నలిస్ట్ ఫ్రెండ్స్కి స్వాగతం. నేను మీకు మోస్ట్లీ తెలిసి ఉండకపోవచ్చు, ఎప్పుడు పాలిటిక్స్ కానీ నేను మాట్లాడిందంటూ లేదు, ఇలా పబ్లిక్ లైఫ్లోకి వచ్చింది లేదు. జస్ట్ బ్రీఫ్గా నా పరిచయం చెప్తాను. నేను డాక్టర్ రాధా మాధవి, గత పాతికేళ్లుగా పొగతోటలో మెటర్నిటీ సెంటర్ నడుపుతున్నాను. లాప్రోస్కోపిక్ సర్జన్ని. వేలాది మంది స్త్రీలకి కాన్పులు, గర్భకోశ వ్యాధి ఆపరేషన్లు నిర్వహించి ఇంకా సక్సెస్ఫుల్గానే హాస్పిటల్ రన్ చేస్తున్నాను పొగతోటలో. ఇది జస్ట్ బ్రీఫ్గా నా ఇంట్రడక్షన్. ఎప్పుడు ఏ రోజు పాలిటిక్స్ అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే నేను స్కూల్లో ఎస్వి మెడికల్ కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారి అభిమానిని నేను, హార్డ్ కోర్ అభిమానిని. ఒక డాక్టర్గా ఆయన ఎంత సేవ చేయొచ్చు అనేది ఆయన చేసి చూపించారు అనేది నా ఒపీనియన్. తర్వాత ఒక ఒక నిశ్శబ్ద అభిమానిలాగా ఉండేదాన్ని. తర్వాత వైఎస్ఆర్ గారి అకాల మరణం తర్వాత ఆయనకు నివాళిగా నేను రెండు సంవత్సరాలు ఉచితంగా ఓపీ చూశాను. అసలు నేను ఎందుకు ఓపీ ఫ్రీగా చూస్తున్నాను అనేది నా పేషెంట్లకు కూడా అర్థమయ్యేది కాదు. అంత బాధపడ్డాను, అంత వేదన చెందాను ఆల్మోస్ట్. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు రావడము, ఆయన ఆయన ప్రయాణం, రాజకీయ ప్రయాణం సాగిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి వారసుడు వచ్చాడు, ఈయన he will prove himself, అలా అలా నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి విన్ అవ్వకపోయినా ఆయనకు పట్టుదల, ఆయనకు ఏదో రాష్ట్రానికి ప్రజలకి చెయ్యాలన్న, మంచి చేయాలన్న పట్టుదల, ఆయన దృఢ సంకల్పం, ఆయన పదేళ్ల కష్టం, ఆయన చేసిన పాదయాత్ర, ఇవన్నీ ఆయన ముఖ్యమంత్రిని చేశారు రెండు వేల పంతొమ్మిదిలో. Doctor Suman Krishna Reddy Y C P hard core fan, Jaganmohan Reddy మీద అభిమానంతో అక్క నేను వస్తానని చెప్పి తనే వచ్చాడు ప్రెస్ మీట్కి. మాలో డాక్టర్లు ప్రాక్టీసో లేకపోతే ఇంకేదో కారణమో దౌర్జన్యాలకు భయపడి మేము మూగగా ఉన్నాం, బట్ మేము డాక్టర్లు we are supporting Jagan.
మా నమ్మకం నువ్వే జగన్, మేము నమ్ముతాం నిన్నే జగన్ అనున్నాం మేము. ఎందుకంటే నేనేం ఆరోగ్యశ్రీ హాస్పిటల్ నడపడం లేదు, నాకు ఏ విధమైన బెనిఫిట్ లేదు. ప్రజలకు బెనిఫిట్ జరుగుతుంది, లేడీస్కి బెనిఫిట్ జరుగుతుంది, స్టూడెంట్స్కి బెనిఫిట్ జరుగుతుంది. పేద విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం చదువుకొని మంచి మంచి ర్యాంకులు తెచ్చుకుంటున్నారు. వాటి రూట్స్కి వేస్తున్నాడు అండి. ఉద్దానం సంగతి తీసుకుందాం. ఉద్దానంకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. వెళ్ళి ఏం చేశారు? విపరీతంగా దుఃఖించారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, సానుభూతి చూపించారు. కానీ మా నాయకుడు మా ముఖ్యమంత్రి వెళ్ళారు. వెళ్ళి ఏం చేశారు? పోర్టబుల్ వాటర్, రక్షిత మంచినీరు పైపులు లాగారు. కిడ్నీ రీసెర్చ్ సెంటర్ పెట్టారు, కిడ్నీ హాస్పిటల్ పెట్టారు. వాళ్ళకు శాశ్వత పరిష్కారానికి చేతల మనిషి మా జగన్మోహన్ రెడ్డి, మాటల మనిషి మీ కూటమి నాయకులు. ఎందుకంటే అందరూ ఏడ్చిన వాళ్ళే, ఎవరూ ఓదార్చిన వాళ్ళు లేరు, ఎవరూ చేయాల్సిన వాళ్ళు లేరు. ఓదార్పుతో మాటలతో పనులు జరగవండి. ఆయన పరిష్కారం చూపించాడు, శాశ్వత పరిష్కారం. అవునా కాదా? చేశాడు కదా. అలా తర్వాత ఆయన చెప్పుకున్నాడా నేను ఉద్దానం బాధితుల సమస్యకి శాశ్వత పరిష్కారం? ఆయన చెప్పడు. ఆయన చేతల మనిషి, మాటలు కాదు ఆయన కావాల్సింది, చేతలు మాత్రమే. అలాగే పిల్లలు ప పది సంవత్సరాలు ఈ పిల్లలు కిక్ స్టార్ట్ అయిందండి, అభివృద్ధి భవిష్యత్తు కిక్ స్టార్ట్ అయింది. నలభై నెలల టైం కూడా లేదు, రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. కరోనా టైంలో వీళ్ళంతా ఎక్కడెక్కడో ఉన్నారు సిటీలలో. మా ప్రాణాలకు ఏమవుతుందో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ మెట్రోపాలిటన్ సిటీస్లో సెటిల్ అయిపోయారు. కానీ ఇక్కడ తిరిగింది వైసీపీ వాళ్ళే, వాలంటీర్లే, మందులు ఇచ్చింది మేమే, చూసింది మేమే. కానీ ఇప్పుడు సడన్గా ఆరు నెలల నుంచి ప్రత్యక్షమైపోయారు. ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు మేమే. జగన్మోహన్ రెడ్డి ఏమి చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేసింది ప్రతి తల్లికి తెలుసు, ప్రతి చదువుకుంటున్న ప్రతి బిడ్డకి తెలుసు. అంతెందుకు సార్, నాకు పల్లెటూర్ల నుంచి పిల్లలు వచ్చేవాళ్ళు, ఆడపిల్లలు. ఏం లేదు, మెన్సెస్ ప్రాబ్లమ్స్ అట్లా. ఎప్పుడు రక్తహీనత, పేలు, చర్మ వ్యాధులు, యాంగులర్ స్టొమటైటిస్, విటమిన్ డెఫిషియన్సీ, పౌష్టికాహార లోపంతో వచ్చేవాళ్ళు. గత మూడు సంవత్సరాలుగా నేను గమనిస్తున్నాను, మంచి ఆహారం పెట్టి స్కూల్స్లో మంచి పౌష్టికాహారం ఇస్తున్నారు కదా, మంచి ఆహారం మంచి చదువు, వాళ్ళు బాగా వస్తున్నారు, రక్తహీనత లేదు, చర్మ వ్యాధులు లేవు, ఆరోగ్యంగా ఉన్నారు. నేను ప్రత్యక్ష సాక్షిని. ఎందుకంటే నేను చూసేదే రూరల్ నుంచి వచ్చే, పల్లెటూర్ల నుంచి వచ్చే ఆడపిల్లల్ని, బా ఆడపిల్లల్ని, పేషెంట్లని ఆరోగ్యంగా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు. ఈ రోజు వీళ్ళు చదువుకుంటున్న చదువు పది సంవత్సరాల తర్వాత వీళ్ళు డాక్టర్లు అవుతారు, వీళ్ళు ఇంజనీర్లు అవుతారు, వీళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్లు అవుతారు, వీళ్ళు కంప్యూటర్లు ఆపరేటర్లు అవుతారు. వీళ్ళు వీళ్ళే భవిష్యత్తు. ఇంట్లో పిల్లలు బాగుపడితే తల్లిదండ్రులు బాగుపడినట్లు, అవునా కదా? అవునే కదా, పిల్లలే బాగుపడాల్సింది. ఈరోజు నీకు నేను అధికారంలోకి వస్తే నీకు నేను నక్షత్రం దింపి చేతిలో పెడతా, బస్సులో ఊరికే ఊరేగిస్తా, మూడు గ్యాస్ బండలు ఇస్తా, పదివేలు ఇస్తా, ఇవన్నీ ఉత్తమ మాటలు. దీని సందర్భంగా నేను ఒకటి చెప్తాను, డీసెంట్గా చెప్పాలంటే a bird in in the hand is worth of two in the bush. మన చేతిలో ఉండే ఒక్క పక్షి పొదల్లో ఉండే రెండు పక్షులతో సమానం. ఎందుకంటే ఆ రెండు చిక్కుతాయో లేదో మనకు తెలియదు, ఈ ఒకటి మాత్రం మన చేతిలో ఉంది. ఇంకా ముతగ్గా చెప్పాలంటే మబ్బుల్లో నీళ్లు చూసి ముంత ఒలకపోసుకోవద్దండి. ఆ మబ్బులు వర్షిస్తాయో లేదో, మన ముంత నిండుద్దో లేదో, మన ముంత ఆల్రెడీ నిండే ఉంది. అదేంటంటే నెల తిరిగేసరికి ఒకటో తేదీకి వాలంటీర్ వచ్చి డబ్బులు ఇస్తున్నాడా? మీ ఇంటికే వచ్చి రేషన్ వస్తుందా? పదిహేను రోజులకు ఒకసారి విలేజ్ క్లినిక్స్ వచ్చి బీపీ షుగర్ చూసి మందులు ఇస్తున్నారా? ఉత్త మాటలు నమ్మద్దు. చెయ్యగలరా చెయ్యలేరా? ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, ఇదొక్కటే నేను రిక్వెస్ట్ చేసేది. తర్వాత ఇక్కడ కంటెస్ట్ చేస్తున్న నాయకులు టీడీపీ నాయకులు ఎవరూ లేరు, అందరూ వైసీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే నాకు తెలిసినంత వరకు. ఏమంత కరువులో ఉన్నారో పాపం టీడీపీ అధిష్టానం నాకు అర్థం కావడం లేదు. ఇక మా వాళ్లే మా వాళ్లే అధికారంలో ఉన్నారు, నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, యథేచ్ఛగా జిల్లాని ఏలారు. అప్పుడంతా చేయలేని అభివృద్ధి ఇంకిప్పుడేం చేయబోతారు? అప్పుడు చేయలేని మేలు ఇంకిప్పుడేం చేయబోతారు? అది ప్రజలకు కానీ, మహిళలకు కానీ, బీదోళ్ళకు కానీ, బిక్కోళ్ళకు కానీ, మీతో పాటు తిరిగిన అజీజ్ బాయ్కి మేలు చేయలేకపోయింది టీడీపీ అధిష్టానం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? వెతికి వెతికి ఖలీల్ బాయ్ని నిలబెట్టాడు. ముస్లిం ఓటర్లకి నేను ఇదే చెప్తున్నా, రాజ్యాంగంలో ఎప్పుడు కానీ మీకు స్వాతంత్రం రావాలంటే అసెంబ్లీలో చట్టసభల నుంచే మొదలవుతుంది సాధికారత. అది మీకు జగనన్న అవకాశం ఇచ్చాడు. నెల్లూరు జిల్లా ముస్లిం ఓటర్లందరూ ఏకంగా మంచి చెడు ఏమీ ఆలోచించకుండా ఖలీల్ బాయ్ని గెలిపించుకోండి. గెలిపించుకొని మీ సత్తా చూపించుకోండి. నెక్స్ట్ ఎలక్షన్లకి ఇంకో పార్టీ ఐదు మందికి ఇస్తుంది, ఇంకో పార్టీ పది మందికి ఇస్తుంది, బీజేపీ ఐదు మందికి ఇస్తుంది. ఆ రకంగా ఓ ఇరవై మంది అసెంబ్లీలోకి వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టాడు, దారి చూపించాడు. ఈ దారిలో మీరు ముండ్లు పరుచుకుంటారా, పూలు పరుచుకుంటారా? దయచేసి ముస్లిం సోదరులే అర్థం చేసుకోండి. ముస్లిం సోదరులకు నా విజ్ఞప్తి, మీ ముందర మాట్లాడుతున్నట్లు కాకుండా మీ వెనకాల ఆ ముస్లింలకేస్తే హిందువులతో ఏం చెప్పుకుంటున్నారు, ముస్లింకేస్తే పాత బస్తీ అవుతుంది, నేను విన్నాను పాత బస్తీ అవుతుంది, వేయొద్దండి. మీరు అట్లా కాదు, ఇలాంటి మోసపు మాటలు, గిఫ్ట్లు, ఓ రూపాయి డబ్బులు వీటికి ఆశపడద్దు. మీకు ఆయన డైరెక్ట్ మీరు రాజయ్యే మార్గం చూపించాడు. జగన్మోహన్ రెడ్డి మీరే రాజయ్యే మార్గం చూపించాడు. ఈ రోజు ఖలీల్ బాయి గెలిస్తే రేపు రాష్ట్రం అంతా ప్రతి పార్టీ ఐదారు మంది ముస్లింలు చూస్తారు. మీరు చట్టసభల్లో కూర్చోవచ్చు, మీ వాయిస్ మీరే వినిపించవచ్చు, మీకేం కావాలో మీరే కనుక్కోవచ్చు, మీరే సాధించుకోవచ్చు. ఎందుకు ఒకరిని అడుక్కునే కర్మ ఎందుకు తెచ్చుకుంటారు? ప్రతి వారం ఆదివారం ఆదివారమో శనివారం శనివారమో వాడ వాడల్లో ఉండే ముస్లిమ్స్ అందరూ మీటింగులు పెట్టుకోండి, మాట్లాడుకోండి. రాధామాధవి డాక్టర్ అమ్మ చెప్పిన దాంట్లో సత్యమా అసత్యమా ఆలోచించుకోండి. ఆ తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
ఈ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు, ఖలీల్ బాయ్కి మాత్రం పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేయాల్సిన టైము ముస్లిం సోదరుల బాధ్యత, ముస్లిం మహిళల బాధ్యత. ఎందుకంటే మీరు అసెంబ్లీలోకి అడుగు పెడితే రేపు ఖలీల్ బాయ్ గెలిచాడు అంటే ముస్లింలకు ఐక్యత ఉంది, పది మందికి సీట్లు వస్తాయి, పది మంది ముస్లిం సోదరులు సోదరీమణుల లేడీస్ కూడా ఎంటర్ అవుతారు. మీది మీరే సాధించుకోండి. ఒకరెందుకు మీకు దయాధర్మాలు, దాక్షిణ్యాలు, ఒకరి బాధ, ఒకరి భిక్షం? మీ డిమాండ్స్ ఏవో మీరే తీసుకోండి, మీ దర్గాలు మీరే డెవలప్ చేసుకోవచ్చు. మిమ్మల్ని ఎవరో వచ్చి ఉద్ధరించాల్సిన అవసరం లేదు. మీకు ఆయన దారి చూపిస్తున్నాడు. వెతికి వెతికి నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు ఆయన ఓన్ చేసుకుంటున్నాడు. నా క్రిస్టియన్స్, నా ముస్లిం మైనారిటీలు అంటూ ఏ నాయకుడు అండి అంటున్నాడు? మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి నెత్తిన కాదు గుండెల్లో పెట్టుకున్నాడు. మీరు ఆయనని మనవాడు అనుకోండి, అనుకుని చూడండి. జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని దయచేసి ఆపద్దండి.
మద్యం నిషేధం.